రాజధాని రైతుల తిరుమల పాదయాత్ర రెండో రోజు కొనసాగుతోంది అమరావతి ఆకాంక్ష నెరవేరడంతో వెంకటపాలెంలోని తీతిదే ఆలయం నుంచి ప్రారంభించి మొదటి రోజు తుళ్లూరు మండలం పెద్ద వరకు నడిచారు ఇవాళ పెద్ద నుంచి పాదయాత్ర ప్రారంభించారు తాడికొండ చేరుకున్న మహిళా రైతులకు స్థానికులు ఘన స్వాగతం పలికారు హారతులిచ్చి పాదయాత్ర విజయవంతం కావాలని ఆకాంక్షించారు ప్రజలు ఓట్ల రూపంలో ఇచ్చిన తీర్పుతో రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని రాజధాని రైతులు హర్షం వ్యక్తం చేశారు రెండు వేల ఇరవై రెండులో లో చేసిన నవంబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు వరకు జరిగిన పాదయాత్ర ఏ విధంగా అయితే స్పందిస్తున్నారో జనాలు అదే విధంగా అమరావతి గురించి అమరావతి రైతుల గురించి అదే స్పందన ప్రజల్లో కనపడతా ఉంది రెండు మూడు రోజులు వెళ్ళబోయే ఊర్ల వాళ్ళు కూడా మాకు ఇప్పటికే ఫోన్ చేసి మేము ఆతిథ్యం ఇస్తాం మేము అతిథ్యం ఇస్తాము మీరు అక్కడ ఎవరికి ఒప్పుకోబాకండి అని చెప్పి మాట్లాడుతున్నారు దీన్ని బట్టి మాకు ఏం అర్థం ప్రజల్లో అంటే మా ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి పథకాల కోసం కాదు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి మన రాష్ట్ర అమరావతి అభివృద్ధి చెందాలి తద్వారా పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశం లభించాలని ఒక కసితో ఈ ఎండ ఒకప్పుడు మేము కోర్టుకి విన్నవించుకున్నాము వాళ్ళు కొంచెం మాకు ధైర్యాన్ని ఇచ్చారు అలాగనే వాళ్ళతో కూడా కోర్టు గాని ఎవరైనా గాని మా మా బాధ గాని ప్రతి ఒక్క దేవుడు మరో ఆలకించాడు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు తెలుసుకోవాలా వీళ్ళు ప్రజలే వెయ్యేద్దా ఎవరు పరిపాలన చేయలేరు గత ఐదు సంవత్సరాల పరిపాలనలో అమరావతి రైతులుగా మేము ఎంత నరక వేదన అనుభవించాము మీ అందరికీ తెలుసు పక్క రాష్ట్రాల వాళ్ళు ఆంధ్ర వాళ్ళు గొర్రెలు అన్నప్పుడు మేము చాలా బాధపడే వాళ్ళం ఇదేంట ఇలా అంటున్నారు అని చెప్పి కానీ గొర్రెలు కాదు వీళ్ళకి కూడా ఆలోచించే శక్తి ఉంది వీళ్ళకి కూడా బుర్రు ఉంది ఏ ప్రభుత్వాన్ని నిలబెట్టాలని కొల్చాలని వీళ్ళకి తెలుసు అనేది మాత్రం నిరూపించుకున్న అందరం అందరికీ ఐదు కోట్ల ప్రజలకు మేము కృతజ్ఞత తెలుపుతున్నానండి ఈ రోజు మా అమరావతి కూడా నిలబడింది న్యాయం గెలిచింది ధర్మం మా వైపున ఉంది అందుకే మళ్ళీ మేము పాదయాత్ర ద్వారా వెళ్ళి ఆ దేవుని మళ్ళీ మొక్కు మా మొక్కులు తీర్చుకోడానికి వెళ్తున్నామండి రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చింది గత ఐదేళ్ల నుంచి రాష్ట్రంలో అందరూ కూడా కులాలు మతాలు అతీతంగా అందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఎవరు ఊహించినటువంటి మంచి మెజార్టీ ఇచ్చారు మేము దారిలో ప్రతి ఊర్లో కూడా చాలా స్పందన బాగుందండి ఎక్కడికక్కడ కూడా మేము అనుకున్న దానికంటే కూడా వాళ్ళే అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నారు టిఫిన్లు పెట్టడం కానీ భోజనాలు కానివ్వండి వసతి కానివ్వండి మమ్మల్ని ఫాలో అప్ చేస్తున్నారు అండి వాళ్ళు పరుచూరు నుంచి కూడా ఫోన్ చేశారు మీరు మా ఊరు ఎప్పుడు వస్తారు ఏంటి అని చెప్పనేసి అమరావతి బాగా డెవలప్ అవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు తప్పకుండా ఆ కోరిక కూడా నెరవేరుద్దని మేము ఆశిస్తున్నామండి